3:30 4 గంటల సమయంలో వెలగొండ అనే గ్రామము, చిన్నంబావి మండలంలో ఈ ప్రాంతంలో రోడ్డు పక్కన ఒక శవం పడి ఉందని మాకు సమాచారం వచ్చింది. ఇమీడియట్గా చిన్నంబావి తర్వాత వీపనగండ్ల పోలీస్ ఆఫీసర్స్ అక్కడికి వెళ్ళడం, తర్వాత ఇన్స్పెక్టర్ కూడా వెళ్ళి డెడ్ బాడీని ఫైండ్ చేసి దాని మీద చిన్న చిన్న ఇంజురీస్ ఉన్నాయని చెప్పి వెంటనే ఇమీడియట్గా కేసు నమోదు చేసుకోవడం, తర్వాత విచారణ ప్రారంభించడం జరిగింది. దీనిలో భాగంగా విచారణలో భాగంగా మాకు ఆ అన్నోన్ డెడ్ బాడీ ఎవరైతే మాకు శవం దొరికిందో అది గుర్తు తెలియని శవం కాబట్టి వెంటనే మనం అతని యొక్క వీడియోలు తర్వాత ఫొటోస్ తీసి వాట్సాప్ గ్రూపులో షేర్ చేయడంతో 23 రాత్రి 11-12 గంటల ప్రాంతంలో మళ్ళీ తిరిగి మాకు సమాచారం వచ్చింది. ఆ చనిపోయిన వ్యక్తి మాకు బంధువు అని చెప్పి ఇన్ఫర్మేషన్ రావడంతో ఇమీడియట్గా పిలిపించడం, తర్వాత హాస్పిటల్లో డెడ్ బాడీ ఐడెంటిఫై చేసుకొని అతను అవ్వారు శేషు, అతని పేరు అవ్వారు శేషు, 43 సంవత్సరాల వయసు, మంగళగిరికి చెందినవాడు, గుంటూరు జిల్లా అని ఇన్ఫర్మేషన్ తెలిసింది. అతను ఈ బంగారు వ్యాపారం అంటే తయారైన ఆభరణాలను వివిధ షాపుల్లో అమ్మే వ్యాపారం చేస్తాడని, అతను 19వ తారీఖు బిజినేపల్లికి వచ్చాడని చెప్పి సమాచారం వచ్చింది. తర్వాత మేము అతడు ఎవరి దగ్గరికి వెళ్ళాడు, ఎక్కడెక్కడ బంగారం అమ్మాడు అనే విషయాన్ని ఇన్ఫర్మేషన్ ద్వారా.